వారాహి అమ్మవారి నవరాత్రులు పూజ చేసి పదవ రోజు ఉద్వాసన చెప్పాలి. ఈరోజు ఉద్వాసన ఎలా చేయాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే నవరాత్రులు పూజ చేసిన తర్వాత విగ్రహాన్ని ఏమి చేయాలి, పూజా ద్రవ్యాలను ఏమి చేయాలి, అలాగే అమ్మవారి ఫోటోని ఏం చేయాలనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి ఉదయం దీపారాధన చేసుకుని సాయంత్రం విశేషంగా పూజ చేసుకుంటూ అమ్మవారిని దీక్షగా కొలుస్తాం. అమ్మవారి పూజ తొమ్మిది రోజులు చేసిన వారు జూలై పదిహేను సోమవారం ఉద్వాసన జరపాలి. అమ్మవారి పూజ ఉదయం చేసుకున్నవారు సోమవారం ఉదయం ఉద్వాసన పలకాలి. అదే సాయంత్రం పూజ చేసుకున్నవారు సోమవారం సాయంత్రం ఉద్వాసన పలకాలి. నవరాత్రులు అంటున్నాం కాబట్టి తొమ్మిది రాత్రులు గడిచిన తర్వాతే ఉద్వాసన పలకాలి. నవమి తిథి వెళ్ళిన తర్వాత దశమి తిథి రోజు ఉద్వాసన పలకాలి. కానీ దశమి తిథి మంగళవారం వస్తుంది కాబట్టి సోమవారం రోజున ఖచ్చితంగా ఉద్వాసన చేయాలి. మనం ఈ నవరాత్రుల్లో ఏ విధంగా పూజ చేసుకుంటామో అలాగే ఉద్వాసన చేసిన రోజు కూడా అదే విధంగా పూజ చేసుకోవాలి. అమ్మవారి దీక్ష చేసేవారు, ఉపవాసం చేసేవారు ఖచ్చితంగా సోమవారం వరకు ఉండాలి. దీపం కొండెక్కిన తర్వాతే పూజా ద్రవ్యానికి సంబంధించినవి తీయాలి. పూజ చేసి దీపం కొండెక్కేది అనేది లేట్ అవుతుంది కనుక మంగళవారం వాటిని తీసుకోవచ్చు. కొన్ని బయటికి కానీ బయటికి వాటిని పంపించకూడదు. పూజా ద్రవ్యాలను మంగళవారం తీయొచ్చు కానీ మంగళవారం శుక్రవారం ఉద్వాసన చేయకూడదు. కలశం అఖండ దీపం పెట్టిన వారు కలశంలో నీరు మంగళవారం బయట వేయకూడదు. అవి పక్కన పెట్టి బుధవారం పోయండి. కలశంలో నీటిని ఇల్లంతా ప్రోక్షణ చేసుకుంటే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అఖండ దీపం పెట్టిన వారు సోమవారం దీపం వెలిగే వరకు అలానే ఉంచాలి. ఆ రోజు కొంచెం తక్కువ నూనె వేసుకొని ఎప్పటి వరకు వెలిగితే అంతవరకు అలానే ఉంచాలి. అమ్మవారి నవరాత్రులు చేయడానికి ఎంత భయపడతారో మనం ఎంతో ఇష్టంతో చేసుకుంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. నరదృష్టి తొలగిపోవడమే కాకుండా ఇంకా ఎన్నో ప్రయోజనాలు కల్పిస్తారు అమ్మవారు. పూజ పూర్తయిన తర్వాత ఫోటోని ఏం చేయాలి అంటే మనకు పూజా మందిరంలో పెట్టుకోవాలనిపిస్తే పెట్టుకోవచ్చు, లేకపోతే ఆ ఫోటోని భద్రంగా దాచిపెట్టుకోవాలి. అదే విగ్రహం అయితే పూజా గదిలో పెట్టుకోవాలనుకుంటే కొన్ని నియమాలు పాటించాలి. మైలు తగలకూడదు, నిత్య దీపారాధన చేయాలి. అమ్మవారి చివరి రోజు పూజ పూర్తవగానే తాంబూలం సమర్పించాలి. మనం గణపతి పూజ చేసుకొని తర్వాత అమ్మవారి పూజ, కుంకుమ పూజ చేసుకున్న తర్వాత తాంబూలం సమర్పించాలి. రెండు తమలపాకులు, చీర, బ్లౌజ్ పీస్, ఒక్క ఖర్జూరం, గాజులు, పువ్వులు, పండ్లు పెట్టి తాంబూలం సమర్పించాలి. అన్న అంటే మన ఇంట్లో తొమ్మిది రోజులు అమ్మవారు ఉన్నారు అని భావించి ఆడపిల్లను ఎలా సాగనంపుతామో అలాగే అమ్మవారిని కూడా సాగనంపాలి. ఈ తాంబూలం ఎవరికి ఇవ్వచ్చు అంటే మనం పూజ చేసుకున్న వారే తీసుకోవచ్చు, లేకపోతే ఎవరికైనా ఇవ్వచ్చు. అమ్మవారికి ప్రసాదంగా పరమాన్నం, తోచిన నైవేద్యాలు పెట్టుకోవచ్చు. పానకం తప్పనిసరిగా పెట్టాలి. ధూపం అంటే అమ్మవారికి ఇష్టం కాబట్టి ఉదయం సాయంత్రం రెండు పూట్ల వేయాలి. అలాగే ముత్తైదువులకు తాంబూలం పెట్టాలి. వారికి ఇచ్చే తాంబూలంలో కుదిరితే చీర పెట్టవచ్చు, లేకపోతే బ్లౌజ్ పీసెస్ అయినా పెట్టవచ్చు. పూజ పూర్తయిన తర్వాత ఉద్వాసన చెప్పాలి. ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని మన ఇంట్లో ఉంచి కొలుస్తాం కాబట్టి ఉద్వాసన ఖచ్చితంగా చెప్పాలి.
అమ్మవారి దగ్గర ఉన్న పూజా ద్రవ్యాన్ని నిర్మాల్యం చేయాలి. అది బుధవారం చేసుకోవాలి. ఉద్వాసన ఎలా చెప్పాలంటే ఒక కొబ్బరికాయ కొట్టి కలసం ఉంటే కలసం కదిలించాలి, అఖండ దీపం కదిలించాలి, తర్వాత దీపాన్ని కదిలించాలి, అలాగే అమ్మవారి ఫోటోను కూడా కదిలించాలి. ఎలా కదిలించాలంటే అక్షింతలు చేతిలో పట్టుకొని మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్ప యత్పూజితం మయాదేవి పరిపూర్ణం తదాస్తుతే అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూర్వక శ్రీ మహాగణపతి సహిత వారాహిదేవి దేవత పాదార విందార్పణ మస్తు అని అనుకుంటూ అమ్మవారి ఫోటోని కానీ విగ్రహాన్ని కానీ మూడుసార్లు కదిలించాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో తెలియని విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.